శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు పాఠం. రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు. కథ విందాము. ఏమిటోనే అమ్మడు, నిన్ను కారడవికి అంపకం పెడుతున్నట్టుంది గాని కాపురానికి పంపుతున్నట్టుగా అనిపించట్లేదు నాకు, నిట్టూరుస్తూ అంది వరమ్మ. అదేమిటే అమ్మా అలా అనేశావు, బిక్కమొహం పెట్టింది వసుధ. మరి ఇంకెలా అనమంటావు? అత్తగారు ఆడపడుచు, మావగారు మరిది. ఇంత పటాలమున్న ఇంటికి కొత్త కోడల్ని కాపురానికి పంపటమంటే తోడేళ్లుండే అడవిలోకి నెట్టడమేగా. అతనికి వాళ్ళంతా ఉన్నారని మనకి పెళ్లికి ముందరే తెలుసును కదే, సందేహంగా అడిగింది వసుధ. తెలవకపోవటమే తెలుసు, తెలియందల్లా దారిన పోయే తద్దినమా మా ఇంటికి రమ్మని అతగాడు పిలిచి మరీ వాళ్ళందర్నీ తలకెత్తుకుంటాడని, అతను ఇలాంటి పిచ్చి మాలోకమని తెలుసుంటే చస్తే నిన్ను ఇచ్చుండేదాన్ని కాదు, రుసరుసలాడింది వరమ్మ. అవును పాపం, ఆ మాట మాత్రం నిజం. కూతురికి ఎటువంటి వరుణ్ణి తేవాలి అన్న అంశం మీద ఆవిడకు కొన్ని నిర్దిష్టమైన అభిప్రాయాలు ఉండేవి. అందగాడు, ఆర్జనపరుడు, అణకువ కలవాడు లాంటి ఉండాల్సిన లక్షణాలు సరే, అమ్మ, చెల్లి, తమ్ముడు లాంటి ఉండకూడని లంపటాలు లేని వరుడి కోసం తెగ ప్రయత్నం చేసింది కూడా. కుదిరింది కాదు. ఎన్ని సంబంధాలు చూసినా ఏ ఒక్కదానికి 100% క్వాలిటీ లేనే లేదు. చివరికి భానుమూర్తి, అదే వసుధకి చేసిన వరుడు, అతని విషయంలో రాజీ పడాల్సొచ్చింది. తన అల్లుడికుండాలని వరమ్మ కోరుకున్న అన్ని క్వాలిఫికేషన్లు భానుమూర్తికున్నాయి. ఒక్క అతని కుటుంబపు తలనొప్పి తప్ప. సర్లే, ఆ తండ్రి ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నాడు, సంసారమంతా అతనితో పాటే ఉంటుంది, నా కూతురికి ఆ సెగ తగలదులే అని మనసుకి నచ్చజెప్పుకుని ఆ సంబంధానికి ఒడబడింది వరమ్మ. తీరా చేస్తే ఆ అల్లుడు ఏం చేశాడు? కూతుర్ని ఇంకా కాపురానికి పంపనే లేదు. ఆవిడ అంచనాల్ని కాస్త తలకిందులు చేసి పారేశాడు. తండ్రి రిటైర్ అవ్వగానే మీరిక నాతో పాటు ఉండాల్సిందే అంటూ ఆ పరివారాన్నంతా తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నాడు. ఇది వరమ్మ ఊహించలేదు. సొంత ఊరుంది, సొంత ఇల్లుంది, అక్కడికే వెళ్ళి స్థిరపడతారు అనుకుంటే జరిగింది ఇది. వసుధని కాపురానికి పంపేందుకు ముహూర్తం నిర్ణయించిన దగ్గర్నుంచి వరమ్మ మనసు మనసులో లేదు. పిచ్చి సన్నాసి, వాళ్లతో ఎలా వేగుతావో ఏమిటోనే అంటూ తెగ ఫీలైపోతూ చెమ్మగిల్లా ఏమో అన్న అనుమానంతో తల్లి మాటిమాటికి కళ్ళు ఒత్తుకుంటూ ఉంటే వసుధ ఏమిటమ్మా నువ్వు మరీను, వాళ్ళు మాత్రం మనుషులు కారు. అయినా ఇంకా ఈ రోజుల్లో కోడరికం పెట్టేవాళ్ళు ఎవరున్నారు చెప్పు. పోనీ వాళ్ళు మరీ చెడ్డవాళ్ళు అనుకున్నా నేను అంత తెలివి తక్కువ దాన్ని, చెల్లాయిలా అమాయకురాల్ని కాదుగా అని నచ్చజెప్పపోయింది. అందుకే నిన్ను వెర్రి మొహమా అన్నది. వాళ్ళు నిన్ను కొడతారు తిడతారు అని కాదు నా భయం, మరి మీ ఆనందానికి అడ్డవుతారని. ఆ కూర్చో చెప్తా. అక్కడి నుంచి మొదలయ్యింది బోధన. చక్కగా చిలకా గోరింకల్లా మీరిద్దరే ఉంటే అది కొత్త కాపురంలా ముచ్చటగా ఉంటుంది. కానీ చుట్టూరా వాళ్ళందరూ గుమిగూడుంటే ఎలా ఉంటుంది? పబ్లిక్ పార్క్లో డ్యూయెట్ పాడుకునే సినిమా షూటింగ్లా ఉంటుంది. అవునా? అవును. ఆ సీన్ ఊహించుకుంటూ దిగాలుగా తల ఊపింది వసుధ. మీ ఆయన ఆఫీస్ నుంచి వస్తూ 2 మూరల పూలమాల తెచ్చాడనుకో, అమ్మకి చెల్లికి వాటా పోను, నీకు మిగిలేదెంత? బెత్తెడు. సరదాగా ఏ సినిమాకో ప్రోగ్రాం వేసుకున్నారనుకో, మేము వస్తాము అంటూ చెల్లి తమ్ముడు తయారు. ఎలా ఉంటుంది నీకు? తట్టుగాలి రేక్కు రాదు? ఎందుకు రాదు? వస్తుంది కదూ. ఇవే కాదు, ఇంకా చిన్న చిన్న ముచ్చట్లు మీరిద్దరే జంటగా ఉన్నప్పుడు తీర్చుకునేవి బోలెడుంటాయి. అవి నీకెలా తీరతాయి? అవి అలా ఉంచు. ఏడాదికి లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడా అల్లుడు? మీరిద్దరే అయితే ఎంత వెనకేసుకోవచ్చును? 4 ఏళ్లు తిరిగేసరికి ఓ ఫ్లాటు కొనుక్కోవచ్చును, ఓ కారు కొనుక్కోవచ్చును. ఇంకా పోతే పుట్టేవాళ్ల చదువులకి సంధ్యలకి ఏ ఇన్సూరెన్సో కట్టుకోవచ్చు. ఈ తైనాతీలందరూ చేరితే ఇక మిగిలేదేముంటుంది? ఆ చెల్లెలికి పెళ్ళంటారు, ఆ పైన పండగలు పురుళ్ళు, ఆ తమ్ముడికి చదువు ఉద్యోగం, ఈలోగా ఆ ముసలి వాళ్ళకి రోగాలు రొచ్చులు. ఇక మీ గురించి మీరు ఆలోచించుకుందామనుకునేసరికి మీ తలలు నెరిసిపోతాయి, నడుములు వంగిపోతాయి. ఇది ఖాయం. అబ్బా, మరీ భయపెట్టేస్తున్నావే. ఉన్న సంగతి చెప్పాను, నన్నేం చేయమంటావే? ఆయనకి వాళ్ళంటే ప్రాణం. వాళ్ళు మన దగ్గర ఉండడానికి వీల్లేదు, పంపించేయండి అని చెప్పడానికి నాకెన్ని గుండెలుండాలి? పిచ్చిదానా, ఇలాంటి వాళ్ళని నోటితో పొమ్మనకూడదు, పొగబెట్టాలి. ఎలానే? ఒసే అమ్మడు, శతకోటి సమస్యలకి అనంతకోటి పరిష్కారాలు అన్నారు. ఆలోచించు. ముందు మచ్చుకి ఒక్కటి చెప్పవే అమ్మా, ప్లీజ్. నాకు మాత్రం ఏం తెలిసే, నాకు అవసరం రాకుండా ముందే మా అత్తామావల్ని తన దగ్గరికి రప్పించుకుని మేలు చేశాడా దేవుడు. సర్లే, విన్నవేవో చెప్తాగాని ముందు ఒక్కటి గుర్తు పెట్టుకో. అత్తారింటికి వెళ్ళగానే ప్రతి ఆడపిల్ల మొదటి చెయ్యాల్సిన పని మొగ్గుణ్ణి కొంగు కట్టేసుకోవటం. నా వాళ్ళందర్నీ వదిలేసి కేవలం నీకోసం వచ్చినదాన్ని, నీకిక నా తర్వాతే మిగతా వాళ్ళు సుమి అని ప్రతి క్షణం అతని బుర్రని బ్రెయిన్ వాష్ చేస్తూ ఉండాలి. ఇది ముఖ్యం.
ఇది లెసన్ నంబర్ 1 అమ్మా? ఉత్సాహంగా అడిగింది వాణి. వాణి వరమ్మ రెండో కూతురు. కొంచెం అమాయకురాలు. 12 ఏళ్లున్నా వయసుకు తగ్గట్టుగా బుద్ధి వికసించని పిల్ల. ఒకసారి ఆరిందలాగా, ఒక్కోసారి కొంచెం తెలివి తక్కువగా మాట్లాడుతూ ఉంటుంది. ఆశపడవా, నువ్విక్కడేం చేస్తున్నావు, వెళ్ళిక్కడి నుంచి ఉరిమింది వరమ్మ. విననివే అమ్మా, నీకు రెండోసారి చెప్పే శ్రమ తగ్గిస్తోందిలే గాని నువ్వు చెప్పు, చెల్లెల్ని మురిపెంగా దగ్గరకు తీసుకుంటూ అన్నది వసుధ. ఒక్కళ్ళు చెప్పేదేమిటే, సొంత తెలివితేటలు ఉండాలి గాని. ఈ ఇంట్లో పుట్టిన ఆడపిల్లే మీ అత్త దమయంతి. ఎంత గడుస్తో తెలుసా? కాపురానికి వెళ్ళిన 3 నెలల్లో అత్తామామల్ని గడప దాటించేసింది. ఇల్లు సొంతం చేసుకుంది. ఆ ఏం చేసిందట? ఏం చేసిందా? 4 రోజుల్లో కాపురానికి వెళ్ళబోయే కూతురికి ఆ 4 రోజులు తన ఆడబడుచు లీలలు వర్ణిస్తూనే ఉంది వరమ్మ, ఒక్కొక్క పని చేసుకుంటూనే. అమ్మాయి, ఏ పనైనా రాణింపుకు రావాలంటే చాతుర్యం ఉండాలి. ఈ విషయంలో మీ అత్త చాలా ఘటికురాలు. బట్టలు ఆరేస్తానని చెప్పి అత్తగారి చీరలు మట్టుకు మేకులకి కొర్రు పట్టించి చింపి పారేసేదట. ఆ పని చేయటంలో గొప్పదనం లేదు. చిరిగిన ఒక్కొక్క చీర పట్టుకొచ్చి పొరపాటైపోయిందత్తా అని కళ్ళనీళ్లు పెట్టుకునేదట. 4 రోజులకొక్కసారి ఇదే తంతు. కావాలనే చేస్తోందని తెలిసిపోతున్నా ఏడుస్తున్న పిల్లని ఏమనగలరు? అది చమత్కారం. తడి బట్టలు దులిపి దండైన ఆరేస్తూ చెప్పిన మొదటి ఉపాయానికి సూచన ఇది. ఇబ్బందులకి గురి చేయాలని గట్టిగా సంకల్పించాలే కాని తెలివిగల వాళ్లకి దారులు కొదవా? దమయంతి మావగారు ఆరోగ్యం బాగాలేక చేసే చిన్న వ్యాపారం కాస్త కట్టిపెట్టి ఇంట్లోనే ఉండేవాడట. వేరే పనేమీ లేదు. 24 గంటలు పేపర్ ఒకటి పట్టు కూర్చునేవాడట. ఎలాంటి వ్యాపకం లేని వాళ్ళకి పేపర్ ఒక కాలక్షేపం కాదు, వ్యసనం. అది లేకపోతే పిచ్చెత్తినట్టు ఉంటుంది. ఒక మనిషి బలహీనత తెలిసాక ఆడుకోవడం తేలిక. మీ అత్త ఆ ఇంటికి వెళ్ళటం ఏమిటి? ఆయనకి తిప్పలు మొదలయ్యాయి. పేపరుంటే కళ్ళజోడు కనబడేది కాదట. కళ్ళజోడు కనబడితే పేపరు మాయమయ్యేదట. లేదా పక్కింటి వాళ్ళు పట్టుకెళ్ళి ఎంతకీ ఇవ్వరు. ఇచ్చినా వాళ్ల పాప చింపేసిందట మావయ్య, ఏమనుకోవద్దన్నారు అని పేపరు ముక్కలు ముందు పెట్టి ముక్తాయింపు. తనతో పాటే పేపరు కోసం కళ్ళజోడు కోసం తెగ వెతికేస్తూ ఆపసోపాలు పడే కోడల్ని, చిరిగిపోయిన పేపర్ని పట్టుకుని తనకంటే ఎక్కువగా విచారిస్తున్న కోడల్ని పట్టుకుని నువ్వు వచ్చాకే ఇలా అవుతోంది అని ఎలా అనగలరు ఆ పెద్ద మనిషి? ప్రాణం విసిగి పేపర్ కోసం ఎదురు చూడడం మానేసి గుళ్ళోకి వెళ్ళి కూర్చోవడం మొదలుపెట్టాడాయన. లక్ష్యం చేరే ప్రయత్నంలో ఇది రెండో మెట్టు ఎక్కడమేగా. సాయంత్రం టిఫిన్కి పకోడీలు వేస్తూ ప్రవచించిన రెండో ఉపాయం ఇది.
పొద్దుటిపూట అత్తగారు కాఫీ కలిపే వేళకు నే చేస్తా అత్తయ్యా అంటూ తయారైపోయి వాళ్ళిద్దరికీ మాత్రం నీళ్లగా కాఫీ కలిపి పోయటం. మొగుడికి మట్టుకు మొగుడు అటు ఆఫీస్కి వెళ్ళగానే మరి ఏ పని ముట్టుకోకుండా మంచమెక్కేయటం. అత్తగారు దేవుడి ముందర కూర్చుని ఏ లలితా సహస్రమో చదువుకుంటూ ఉంటే టీవీనో స్టీరియోనో పెద్ద వాల్యూమ్తో ఇల్లు ఎగరగొట్టేయటం. ఇవన్నీ చిట్టి పొట్టి మొటిక్కాయల్లాంటివి. సిసలైన దుడ్డుకర్ర దెబ్బలాంటి ప్రయోగం ఇంకొకటి చేసిందట మీ అత్త. కూతుళ్ళిద్దరూ ఆసక్తిగా నోళ్లు తెరిచి వింటూ ఉండగా చిద్విలాసంగా చిరునవ్వొకటి విసిరి తిరిగి కొనసాగించింది వరమ్మ. అబ్బే, అదేం గొప్ప ఎత్తేం కాదు, చిన్న యుక్తి, కానీ పవర్ఫుల్ అంతే, ఏమీ లేదు. సరసాలాడుతూ కబుర్లు చెప్తూ ఆఫీస్కి వెళ్లే మొగుడికి దగ్గర కూర్చుని వడ్డించేసి ఆ చేత్తోనే తను తినేసి ఆమైనా మిగిలిన కూరల్లోనూ పులుసుల్లోనూ 2 చెంచాల ఉప్పు, 2 చెంచాల కారం కలిపేసి ఏమీ ఎరగనట్టు లేచి వెళ్ళిపోవడం అంతే. ఆ తర్వాత ఏముంది, ఆ మామగారు ఓసారి గుండె నొప్పి వచ్చిన మనిషి, అత్తగారికి హై బ్లడ్ ప్రెషరు, నెల తిరగకుండా రెండో కొడుకు ఇంటికి మక్కామెత్తేశారట. మీ అత్త అదృష్టం ఏమిటంటే వాళ్ళు వాదన పెట్టుకునే బాపత్తు కాకపోవటం. ఒసే వసు, ఇంకొక్క మాట, మనం చేస్తున్న పనులు కావాలనే చేస్తున్నామన్న సంగతి తెలియాల్సిన వాళ్ళకి మినహా మిగతా వాళ్ళకి వాసనన్నా రాకూడదు, తెలిసిందా? ఇక నువ్వెలా రాణించగలవో ఆలోచించుకో. తరిగిన కూర చిల్లుల గిన్నెలో వేసి కత్తిపీట దగ్గర నుంచి లేచింది వరమ్మ. అమ్మా, సిలబస్ మొత్తం అయిపోయింది కదూ? బెరుకు బెరుకుగా అక్క వెనక్కి జరుగుతూ అడిగింది వాణి. నిన్ను చెయ్యెత్తబోయింది వరమ్మ. తుర్రుమన్నది వాణి. కూతురి సౌఖ్యం కోసమంటూ ఏవేవో దిక్కుమాలిన వ్యూహాలు పదగాలు పన్నే ఈ ధోరణి సరిగ్గా వ్యతిరేక దిశలోకి మళ్ళేది ఎప్పుడంటే కాలం గడవాలి, రోజులు మారాలి. కాలం గడిచింది, రోజులు మారాయి. ఈరోజు వరమ్మ మనసు కుమ్మరి ఆవంలా పైకి కనిపించకుండా కుములుతూ ఉంది. అవును, రాత్రి కొడుకు బాబ్జీ మెత్తగా జొలిపించిన కొరడా దెబ్బ అలాంటిది మరి. అమ్మా, బిందు నేను ఇవాళ రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్ చేసుకున్నాం. ముందు చెప్తే నువ్వు ఒప్పుకోవు, అందుకే అలా చేయాల్సొచ్చింది, నన్ను క్షమించమ్మా అని చల్లగా చెప్పేసి ప్లేట్లో చేయి కడిగేసి మెల్లగా వెళ్ళిపోతూ ఉంటే తల తిరిగిపోయింది ఆవిడకి. అవురా, నోట్లో వేలు పెడితే కొరకటం తెలియనట్టు ఉండేవాడు, ఉన్నట్టుండి ఎంత పని చేశాడు. బిందుని మొదటిసారి ఇంటికి తీసుకొచ్చినప్పుడే అనుమానించింది. అమ్మా, తను బిందు, నాలాగే తను సాఫ్ట్వేర్ ఇంజనీరే, నిన్ను చూస్తానంటే తీసుకొచ్చాను అని చెప్తున్నప్పుడు కవిత్వ ధోరణిలో చెప్పాలంటే బాబ్జీ కళ్ళల్లో విద్యుల్లతల వెలుగులు, ఆ బిందు మొహంలో ఇంద్రధనస్సు మెరుపులు. అప్పుడే అర్థమైంది వాళ్ళిద్దరి మధ్యన సహోద్యోగుల సంబంధమే కాదు, మరి ఇంకేదో అనుబంధమున్నదని. ఆ తర్వాత బాబ్జీతో నిక్కచ్చిగా చెప్పేసింది తన తమ్ముడి కూతురు కమలే ఈ ఇంటి కోడలు అని. కమల అణుకువగల పిల్ల, డిగ్రీలు లేవు కానీ ఇంటి పని అది చక్కగా చేస్తుంది, తనకు అనుగుణంగా నడుచుకుంటుంది అని ఎప్పుడో తన కోడలిగా నిర్ణయం చేసింది. తాను ఈ మాట చెప్పినప్పుడు బాబ్జీ మొహం చిన్నబుచ్చుకున్నాడు తప్ప తాను ఈ మాట చెప్పినప్పుడు బాబ్జీ మొహం చిన్నబుచ్చుకున్నాడు తప్ప మారు మాట్లాడలేదు. వాడు ఏం సమాధాన పడతాడులేమ్మా అనుకున్నది కానీ నాలిముచ్చులా ఇంత పని చేస్తాడు అనుకోలేదు. ప్రాణప్రదంగానే కాదు, ఎంతో కట్టుదిట్టంగా కూడా పెంచింది బాబ్జీని. వాడు కూడా తన కనుసన్నలు దాటిపోకుండా, తన నోటి మాట మారిపోకుండా ఎంతో బుద్ధిమంతంగానే ఉన్నాడు ఇన్నాళ్ళు. ఇంజనీర్ అయి 5 అంకెల జీతం తెస్తున్నా ఇప్పటికీ తాను ఎంచి తెచ్చిన బట్టలే వేసుకుంటాడు. ఫస్ట్ తారీఖు నాడు జీతం పెట్టుకొచ్చిన కవర్ని కవరుగానే తన చేతికందించేస్తాడు. ఏ విషయంగానైనా సరే తన మాటే వేదం వాడికి. బాబ్జీ ఎప్పటికీ ఇలాగే తన కొంగుచాటు బిడ్డడిగా ఉండాలని కోరుకున్నది. ఇలాగే తన తోడిదే లోకంగా ఉంటాడని ఆశపడ్డది. తన మాటని కాదని సొంత నిర్ణయం తీసుకోగలడని కల్లో కూడా అనుకోలేదు. ఉన్నట్టుండి బాబ్జీ ఇలా మారటానికి కారణం ఏమిటి? తన చేతి పట్టు సడలిందా? ప్రతిదానికి ఈవిడ పెత్తనం ఏమిటి అని అనిపించిందా వాడికి? రాత్రంతా ఇదే మదన వరమ్మకి. నిద్రపోలేదు. తెల్లారి లేచేసరికి నీరసం, తలనొప్పి. ఇది చాలదన్నట్టు ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ ఇంకో పిడుగు నెత్తినేసి వెళ్ళాడు బాబ్జీ. అమ్మా, ఈరోజు మంచిదట. బిందుని వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇక్కడ దిగబెట్టి వెళతారు. వాళ్ళు రాగానే నాకు ఫోన్ చేయి అని. ఇంకేం రెట్టింపైంది తలనొప్పి. ఇక నీరసమైతే వెంటనే ముసుగు తన్ని పడుకోమంటున్నది. మనసు మాత్రం అల్ల కల్లోలంగా ఎడతెరపి లేని ఆలోచనలతో విశ్రాంతి లేకుండా ఉంది. ఈ రోజు దాకా ఈ ఇంట్లో ఏకఛత్రాధిపత్యం తనది. కమలగాని వచ్చి ఉంటే ఆ ఆధిపత్యం అట్లాగే కొనసాగేది. ఇప్పుడు వచ్చేది బిందు. రేపిక్కడ తన స్థానం ఎక్కడా? అసలే ఆ బిందు మహా అందగత్తే, పెద్ద చదువు చదువుకుంది, మొగుడితో సమానంగా ఉద్యోగం చేస్తోంది, సంపాదిస్తోంది. ఇన్ని అదనపు అర్హతలున్నవాయే. ఆ గిర్వాణం ఎక్కడకు పోతుంది? పొగరు చూపించి తల ఎగరేస్తుందేమో. అస్సలు ఊరుకోకూడదు. పోనీలెమ్మని ఊరుకున్నామా రేపు ఆ అలుసు చూసుకుని బెడ్ కాఫీ అందించమనొచ్చు, క్యారేజీలు అమర్చమనొచ్చు, ఇంటి కాపలాదారులా వంట మనిషిలా పని మనిషిలా మార్చేయొచ్చు. అమ్మో, అది భరించగలదా?
ఆ లోకువ ఆ పిల్లకి ఇవ్వనే కూడదు. అమ్మాయి, నీకెన్ని కొమ్ములున్నా ఈ ఇంటికి ముందొచ్చిన దాన్ని నేను, యజమానురాలయ్యింది నేను. చెర్నాకోల ఇంకా నా చేతిలోనే ఉంది. నా తర్వాతే నువ్వు సుమా, జాగ్రత్త అని తలకెక్కేలా గట్టిగా చెప్పాలి. పెళ్ళానికి వ్యతిరేకంగా ఏమన్నా అంటే బాబ్జీకి నచ్చుతుందా? వాళ్ళచి వరించి తెచ్చుకున్న ముద్దుల ప్రియురాలాయే. ఇదేమిటమ్మా అంటూ వెనకేసుకురాడు. కాదులే, బాబ్జీ అటువంటి వాడు కాదు. తనంటే ఎంతో ప్రేమ, అభిమానం, గౌరవం. తనకి మాత్రం వాడంటే పంచప్రాణాలు కాదు. ఆడపిల్లల కంటే మగపిల్లవాడు ఉద్ధరిస్తాడని వాణ్ణి ఎంత అపురూపంగా పెంచిందని, వాడు పెద్ద చదువులు చదవాలని, పెద్ద ఉద్యోగస్తుడవ్వాలని ఎంత తపించింది. అందుకే కదా ఆయన తనను వదిలి పైలోకాలకి వెళ్ళిపోయినా వెనకడుగు వేయకుండా ఉన్నదంతా ఊడ్చి నగల దగ్గర నుంచి అమ్మి పారేసి వాణ్ణి చదివించింది. వాడికి క్యాంపస్ సెలక్షన్ వస్తే శ్రమ ఫలించినందుకు ఎంత సంబరపడింది. ఇవన్నీ వాడెరగనివా? ఇన్ని కష్టనష్టాలకు వచ్చి పెంచి ఇంత వాణ్ణి చేసిన వాళ్లకంటే ఇవాళ వచ్చిన పెళ్ళామే ముఖ్యమని తనను లోకువ చేస్తాడా? ఏమో, ఏం చెప్పగలం? తనని అడగకుండా అడుగు కదపనివాడు. అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి మరీ ఇంటికి తీసుకురావాల్సిన కోడల్ని చెప్పా చేయకుండా నీ లెక్కేమిటి అన్నట్టు ఇంటికి తీసుకొస్తున్నాడు. వాణ్ణి ఎలా నమ్మగలం? తల్లిని మన్నించటం మానేసి పెళ్ళానికి విధేయుడవ్వడని ఎలా చెప్పగలం? మొగుడి ఒత్తాసు చూసుకుని ఆ నెరజాణ నా ఆజ్ఞకి లోబడి ఉంటే సరే, లేకపోతే మీ దారి మీది అంటుందేమో. దేవుడా, అలాంటి సందర్భమే వస్తే తనకేది దారి? ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు కోడలికి లోబడి బతకటమేనా? లేకపోతే ఏ వయసులో ఏ ఆధారం లేకుండా ఎక్కడికి పోతుంది? తాను దూరే సందులేకే ఏడుస్తుంటే తన మెడని పట్టుకు వేలాడుతూ ఈ వెర్రిబాగుల పిల్ల ఒకటి. వీళ్ళు కాదంటే దీన్ని దరి చేర్చేవారెవ్వరు? కాస్త సహనంగానే ఉండాలి, తప్పదు. అలా అని మొదట్లోనే ఈ భయాన్ని బయట పెడితే ఇప్పటినుంచే చులకనైపోవచ్చు. మేకపోతు గాంభీర్యమే అయినా బింకంగా ఉన్నట్టే ఉందాం. అవును, నేను అవునంటేనే ఈ ఇంట్లోకి నీకు మనుగడ అన్నట్టు బెదిరింపుగానే మాట్లాడదాం. చూద్దాం ఏం జరుగుతుందో. భగవంతుడా, నీట ముంచుతావో పాల ముంచుతావో. అమ్మా, వదిన వాళ్ళు వచ్చేశారు అరుస్తూ పరిగెత్తుకొచ్చింది వాణి. నిటారుగా అయ్యింది వరమ్మ. మీ అనుమతి తీసుకోకుండా పిల్లలు తొందరపడ్డారు. వాళ్ళది తప్పే. పెద్ద మనసుతో వాళ్ళని మీరు మన్నించాలి, దీవించాలి. వచ్చిన వాళ్ళని లాంఛనంగా ఆహ్వానించి ముభావంగా కూర్చున్న వరమ్మని కదిలించి అర్థింపుగా అన్నది బిందు తల్లి భ్రమరాంబ.
మీరు మీ మేనకోడల్ని కోడల్ని చేసుకుందామనుకుంటున్నారట. మీ ఇంటి వాతావరణం, మీ మనస్సు, పద్ధతులు, అలవాట్లు తెలిసిన అయిన వాళ్ల పిల్లని తెచ్చుకోవాలి అనుకోవటం సమంజసమే. కానీ పిల్లల అభిమతాన్ని కూడా కాదనకూడదు కదా. బిగుసు కూర్చున్న వరమ్మ పలకలేదు. నా కూతురని కాదు, బిందు కూడా మంచి పిల్ల. దాని చదువు దానికి నలుగురిని కలుపుకుపోవటం నేర్పింది. బిందు మీతో సులువుగా కలిసిపోతుంది. పెద్దల విలువేమిటో, వారి గౌరవానికి భంగం రాకుండా ఎంత భద్రంగా చూసుకోవాలో చిన్నప్పటి నుంచే చెప్పేదాన్ని నేను. బిందు మిమ్మల్ని గౌరవిస్తుంది, అభిమానిస్తుంది, మీ మనసు తెలుసుకుని మసలుకుంటుంది, మీ ఇష్టానుసారమే ప్రవర్తిస్తుంది హామీ ఇస్తున్నట్లుగా చెప్పిందావిడ. బిందు వరమ్మగారి దగ్గరగా వచ్చి కూర్చుంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది. అమ్మా, ఇక నుండి మీరు బాబ్జీకి మాత్రమే అమ్మ కాదు, నాకు కూడా అమ్మే. మిమ్మల్ని అమ్మ అనే పిలుస్తాను. మీరు కూడా నన్ను వేరేగా చూడకండి. మూడో కూతుర్ని అనుకోండి. మీరు మోస్తున్న బరువుని సగం పంచుకోవడానికి వచ్చిన ఆత్మీయురాల్ని అనుకోండి. మీ వేలు నిర్దేశించిన వైపే నేనెప్పుడూ నడుస్తాను. సందేహించకండి, నన్ను నమ్మండి. వాణిని గురించి కూడా మీకు బెంగవద్దు. నేను తనని తీర్చిదిద్దుతాను. తనకి మంచి భవిష్యత్తు కల్పించడంలో మీకు తోడుంటాను. బిందు స్వరంలో సౌమ్యత ఉట్టిపడటమే కాక ఒక భరోసా, ఒక సాంత్వన కూడా వినిపించి ఊరాటపడింది వరమ్మ. ఆవిడ బెట్టు సడలుతూ సడలుతూ ఉంది. బిందు చేతిలో ఉన్న తన చేతిని మృదువుగా విడిపించుకుని బిందు చేతిని తన చేతిలో ఉంచుకుని మెల్లగా ఒత్తింది. బిందు తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ నవ్వింది. అమ్మా, మీరు వంట చేసేసుంటారు. నేను స్వీట్ మాత్రం చేస్తాను మనందరికీ. బాబ్జీ వచ్చాడు. ఇంటి వాతావరణంలో పొద్దుటి తీక్షణత లేదు, చల్లబడింది. ఆహ్లాదంగా కూడా ఉంది. అరగంట తర్వాత అందరూ భోజనానికి కూర్చున్నారు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కొబ్బరి మామిడికాయ పచ్చడి రంజుగా ఉన్నదంటూ, సాంబారు పసందుగా కుదిరిందంటూ వరమ్మగారి చేతి వంటని మెచ్చుకుంటూ, బిందు చేసిన పాయసంలో మట్టుకు సగ్గుబియ్యం కంటే పంచదారే ఎక్కువగా ఉన్నదంటూ రుచులెంచుకుంటూ నవ్వుకుంటూ తింటూ ఉండగా హఠాత్తుగా వాణి, అమ్మా, వదిన వాళ్ళ అమ్మగారు మంచి టీచర్ కాదు అంది. ఒక్కసారి అందరూ తలెత్తి చూశారు ఆ అమాయకపు పిల్లవంక. పులుసులో ఉప్పు ఎక్కువ వేయమని చెప్పాలి గాని పాయసంలో పంచదార ఎక్కువ వేయమని చెప్పొచ్చా? ఒక్కసారిగా వరమ్మకి పొలమారింది. కళ్ళల్లోకి నీళ్ళొచ్చాయి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.